ఇక ఉద్యోగులకు బోధనేతర పనుల నుంచి విముక్తి కల్పించాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సాయి శ్రీనివాస్ రఘునాథరెడ్డి కోరారండి. యోగాంధ్ర కార్యక్రమం, తల్లిదండ్రుల సమావేశం పేరుతో 17 రకాల కమిటీలు ఏర్పాటు, కరపత్రాల పంపిణీ, సాక్షి కోసం అధికారిని చూసుకోవడం, విద్యార్థులకు మొక్కుల పంపిణీ సహా వాటికి జియో ట్రాకింగ్ వేయడం, ఫోటోలు అప్లోడ్ చేయడం లాంటి కార్యక్రమాల వల్ల ఉపాధ్యాయుల బోధనపై పూర్తి దృష్టి సారించలేని పరిస్థితి ఉందని పేర్కొన్నారు. తల్లిదండ్రుల సమావేశాన్ని నిర్వహించే సమర్థత ఉపాధ్యాయులకు ఉందని, ఇతర శాఖల అధికారులను సాక్షి పేరుతో నియమించుకోవాలనే నిబంధనను తక్షణమే తొలగించాలని ఏపీ ప్రాథమిక ఉపాధ్యాయ సంఘం, ఏపీ ఉపాధ్యాయ సమైక్య ఏపీటీఎఫ్ డిమాండ్ చేశాయండి. అలాగే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 10న నిర్వహించే తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మెగా సమావేశానికి సాక్షి సంతకం నిబంధన గిన్నీస్ బుక్ రికార్డు కోసమేనని సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్టు డైరెక్టర్ బి శ్రీనివాసరావు తెలిపారు. పీటీఎంకు సాక్షి సంతకం ఉండాలని ఎస్ఎస్ఏ ఇచ్చిన ఆదేశాలపై ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఆయన వివరణ ఇచ్చారు. గిన్నీస్ రికార్డుల నమోదు బృందం ఇచ్చిన సూచనల మేరకు సాక్షి సంతకం తీసుకుంటున్నాం. ఇందుకోసం విద్యార్థుల తల్లిదండ్రులు లేదా పాఠశాల పరిధిలోని సర్పంచి, ఎంపీటీసీ సభ్యుడు, విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి, పాత పూర్వ విద్యార్థి ఎవరైనా సాక్షిగా ఉండొచ్చు. ఆ వ్యక్తి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. దీనికోసమే లీప్ యాప్లో సాక్షి నమోదు తప్పనిసరి చేశాం. సాక్షిగా ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు. మెగా పీటీఎంలో 2.5 కోట్ల మందికి పైగా పాల్గొని గిన్నీస్ రికార్డు నెలకొల్పే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు.